జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అరణ్యకాండలో శబరి ఆతిథ్యం శబరి ఆతిథ్యం అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. రామలక్ష్మణులు దుఃఖిస్తూ సీతకై వెతకనారంభించారు. మార్గ మధ్యలో జటాయువు రెక్కలు తెగి కొన ఊపిరితో పడి ఉంది. రామలక్ష్మణులు దానిని సమీపించి సపర్యలు చేస్తున్నారు. అప్పుడు జటాయువు, రామా, నీ తండ్రి దశరథ మహారాజు నాకు ఆప్తమిత్రుడు. నా పేరు జటాయువు అని తనని తను పరిచయం చేసుకుంది. సీతామాతను లంకాధీశుడు అయిన రామ రావణాసురుడు అపహరించుకుని పోతున్నాడు. ఆర్తనాదాలు చేస్తున్న ఆమెను రక్షించడానికి ప్రయత్నించాను. రావణుడు తన ఖడ్గముతో నా రెక్కలు విరిచివేశాడు. దక్షిణ దిశగా రావణుడు వెళు వెళ్ళాడు అని చెప్పి జటాయువు మరణించాడు. రామలక్ష్మణులు జటాయువుకు అగ్ని సంస్కారాలు జరిపి దక్షిణ దిశగా బయలుదేరారు. మార్గ మధ్యలో కబంధుడు అనే రాక్షసుడు రామలక్ష్మణులను అడ్డగించాడు. అప్పుడు రామలక్ష్మణులు కబంధుని చేతులు నరికి నరికివేశారు. అప్పుడు కబంధుడు శాప విమోచనం కలిగి గంధర్వునిగా మారిపోయాడు. అప్పుడు ఆ గంధర్వుడు, రామచంద్ర, సుగ్రీవుడు అనే వానరరాజు ఋష్యమూక పర్వతంపై ఉన్నాడు. అతడు నీకు సహకరించగలడు అని చెప్పి ఆ గంధర్వుడు అదృశ్యమైపోయాడు. ఈరోజు కథ శబరి ఆతిథ్యం. రామలక్ష్మణులు చాలా దూరం ప్రయాణం చేస్తూ ఉండగా పంపా సరస్సు కనిపించింది. సరస్సుకు కొద్ది దూరంలో ఒక చిన్న గుడిసె ఉంది. రామలక్ష్మణులు ఆ గుడిసెలోనికి వెళ్ళారు. అక్కడ తెల తల మెరిసి, నడుము వంగి, ముడతలు పడిన శరీరంతో పండు ముసలి కనిపించింది. ఆమె మరెవరో కాదు, శబరి. శ్రీరాముని దర్శనం కోసమే ఆమె జీవిస్తోంది. రాముని దివ్య మంగళ స్వరూపం దర్శించి పరమానంద భరితురాలైపోయింది శబరి.
లోపల నుంచి పండ్లు తెచ్చింది. అవి రుచిగా ఉన్నాయో లేదోనని శబరి రుచి చూసి మరీ శ్రీరామునికి ఇచ్చింది. ఎంగిలి అయినా శబరి భక్తితో ఇచ్చిందని శ్రీరాముడు వాటిని ఆరగించి శబరికి మోక్షం కలిగించాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. ఈరోజుతో అరణ్యకాండ ముగిసినది. మనం కిష్కింధాకాండని మొదలు పెట్టబోతున్నాం. కిష్కింధాకాండలోని ఒక మంచి వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.